చాలా ఉన్నాయా అసలు?
చూడండి, అన్నీ ఉన్నాయి.
మన చాలా ఉన్నాయంట జామకాయలు. చాలామంది అడుగుతున్నారు
చెట్టు మీద పండితే మంచిగా ఉంది టేస్ట్ అయితే.
చెట్టు మీద పండితే టేస్ట్ ఉంటాయా? అవునా?
చాలా బాగుంటాయి.
ఎంతైనా నువ్వు పండిస్తే ఆ ఫీలే వేరులే, అంతే కదా. ఇంకా మొత్తం తిరిగి చూస్తాము, ఇప్పుడే వచ్చాం కాబట్టి ఏమేమి ఉన్నాయో ఏమేమి అయినాయో చూపిస్తాను.
నిమ్మకాయలు కూడా ఉన్నాయి అక్కడ.
నిమ్మకాయలు కూడా ఉన్నాయంట, నిమ్మకాయలు ఒకసారి చూపిస్తాను. అలాగే ఇక్కడ చూడండి, చూసారా ఇది ఎలా ఉందో, మొత్తం కొట్టి పడేసినాయి అనమాట. చెట్లకు కూడా నీళ్ళు పెట్టలేదు, లాస్ట్ 3 వీక్స్ బ్యాక్ పెట్టామన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఈరోజు పెట్టాలి. సో ఇది ఇంకో బొప్పాయి చెట్టు, ఇది అప్డేట్ చూడండి. లాస్ట్ 4 వీక్స్ బ్యాక్ 5 వీక్స్ బ్యాక్ వేసామన్నమాట. ఇప్పుడు చాలా పెద్దగా అయింది. సో బొప్పడికాయల చెట్లు బాగా మంచిగా గ్రో వస్తాయి, అలాగే తొందరగా పెరుగుతాయి, తొందరగా కాపు వస్తుంది. ఇక్కడ గుత్తులు గుత్తులు కాసినాయి అనమాట. మేము రాకపోయేసరికి చాలా అద్భుతాలు జరిగాయి. ఫస్ట్ మాకు అద్భుతం జరిగింది ఇది బొప్పడికాయ చెట్టు చాలా పెరిగింది. ఇంకా నీళ్ళుంటే బాగా పెరుగుద్ది. అలాగే ఇక్కడ వచ్చేసి మేము తామర పూల చెట్టు వేసాం, అవి మొత్తం లోపడిపోయినాయి, దీంట్లో ఏమో వచ్చాయి. ఇక్కడ వచ్చేసి జలగలు కూడా తయారైనాయి కొన్ని. అది చూడండి ఎలా స్విమ్మింగ్ చేస్తుందో చూసారా. కొంచెం ఇది క్లీన్ చేసి ఈరోజు ఏదైనా ఒకటి చేయాలి. ఈ జామ చెట్టుకు కూడా జామకాయలు బాగా ఉన్నాయి. చెట్టు చాలా చిన్నది, చిన్న చిన్న కాయలు కాస్తాయి అనుకున్నాం. చూడండి కాయలు మాత్రం బాగా కాసింది. ఈ చెట్టుకు ఒక కాయ కాసి కింద పడిపోయింది. అలాగే అరటి చెట్టు కూడా చాలా పెద్దగా అయింది.
ఇక్కడ దానిమ్మ
అప్పుడు మేము సున్నం వేసాం కదా, అది అలాగనే ఉంది. ఇది 6 మంత్స్కి ఒకసారి మేము చేంజ్ చేసుకుంటాము. చేంజ్ చేసినప్పుడు మళ్ళీ మీకు మళ్ళీ ఒక వీడియో తీసి చూపిస్తాను. ఇక్కడ చూడండి నిమ్మకాయలు చూపిస్తాంట. నిమ్మకాయల కోసం నేను వెళ్తున్నాను. ఎక్కడున్నాయి తేజ?
అక్కడ ఉన్నాయంట, రమ్మంటుంది.
ఫస్ట్ నిమ్మకాయ చెట్టుకి
ఓ చాలా కాసినాయి ఇంతకుముందు.
కాసాయి కానీ అవన్నీ రాలిపోయాయి.
అప్పుడు కొన్నప్పుడే చెట్టుతో పాటు వచ్చాయి. అవి కాకుండా ఇప్పుడు నిమ్మకాయలు పండు వండి అంట, చెట్టు మీదనే పండు వండిందంట.
ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ కాయ ఇది చూడండి, కోసాము.
ఫస్ట్ నిమ్మ పండు కోసింది కూడా, ఆగని కూడా ఆగట్లేదు అస్సలు.
ఇంకా ఉన్నాయి లోపలైతే.
ఇంకా ఉన్నాయంట, మనకి ఆకులే కనిపిస్తున్నాయి.
ఇగో చూడండి ఇక్కడ ఉన్నాయి.
బా జామ పండు అయితే మంచి వాసన వస్తుంది. నేను ఇప్పుడే దగ్గరికి వచ్చా కదా, చాలా బాగున్నాయి అసలు చూడండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి చెట్టు మీద పండ్లు తిన్నారా? తింటే కామెంట్ చేయండి. గోరింటాకు చూసారా ఎట్లా పెట్టుకుందో? మొన్న వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు గోరింటాకు పెట్టుకుంది. అసలు దీన్ని గోరింటాకు పెట్టుకోవడం కాదు, పూసుకోవడం అంటారు. చూడండి ఎట్లా పూసుకుందో. ఈ నిమ్మ చెట్టుకి అయితే ఒక కాయ తెంపింది ఇప్పుడు. చెట్టు చాలా చిన్నది, ఎక్కడే మొదట్లో కాసింది అనమాట.
ఇప్పుడే స్టార్ట్ అయింది ఇంకా కాయడం.
చెట్టు మొదట్లో కాసింది. సో ఇప్పుడే తెంపింది అనమాట.
మొదటి నుంచే కాస్తున్నాయి. ఇగో ఇక్కడ రండి, ఇక్కడ చూపిస్తా. ఇక్కడ కాయలు ఉన్నాయి.
అక్కడ ఉన్నాయంటే కాయలు. వస్తున్నా నేను దగ్గరికి వస్తున్నా.
ఇగో ఇక్కడ ఉన్నాయి.
అంటే కెమెరాకి ఏమన్నా అవుతుందా అని నేను అటు రావట్లేదు, ముళ్ళు అట్లా గుచ్చుకుంటే అని.
ఇటు సైడ్ నుంచి మంచిగా కనిపిస్తుంది.
అట్లెందుకు కనిపిస్తుందంట.
ఇగో
ఇక్కడ వచ్చేసి దబ్బ నిమ్మ చెట్టు కూడా ఉంది, అలాగే నిమ్మ చెట్టు ఉంది, ఇంకోటి ఏదో ఉంది, బత్తాయి చెట్టు కూడా ఉంది. మూడు కలిపి ఒకే దగ్గర వేస్తాము. సో నిమ్మ చెట్టు ఒకటి బాగా పెరిగిందనమాట. నిమ్మకాయలు కూడా కాసింది. మేము ఈరోజు వచ్చేసి కొన్ని అనుకున్నాము, అవి చేస్తామో లేదో చూడాలి. కొన్ని చెట్లని ప్రూనింగ్ చేద్దామని అనుకుంటున్నాము. మేము ఫామ్లోకి వచ్చేసరికి మాకు ఇక్కడ కొన్ని రకాల జంతువులు, కొన్ని రకాల విచిత్రమైన జీవులు కనిపించాయి.
ఇది లాస్ట్ టైం వేసాం కదా సీతాఫల చెట్టు, మంచిగా ఎగురొస్తుంది చూడండి మంచిగా.
ఇది సీతాఫలం చెట్టు, ఇది షార్ట్లో పెట్టాం కదా, ఎగురు వచ్చిందంట చూడండి.
ఇది ఇక్కడ ఒక పిందె కూడా వస్తుంది, ఇప్పుడే ఇప్పుడే వస్తుంది.
ఇక్కడ ఒక పిందె కూడా వచ్చిందంట చూడండి.
ఇగో.
కనిపిస్తుంది. గోంగూర కూడా చాలా ఉంది ఈరోజు. ఇక్కడ చూడండి.